Hi, welcome to Shiva Sai food. ఈరోజు మన రెసిపీ వచ్చేసి క్యారెట్ మిల్క్ షేక్ అనమాట. ఎంతో టేస్టీగా అండ్ హెల్తీగా ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వండి. మనకు క్యారెట్ జనరల్గా పిల్లలు తినరు కదా, మనం ఇలా మిల్క్ షేక్ చేసి ప్రిపేర్ ఇచ్చామంటే వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. అండ్ హెల్త్ కూడా ఇది పిల్లలకైనా పెద్దలకైనా అందరికీ చాలా మంచిది. సమ్మర్లో అయినా ఏ సీజన్లో అయినా మనం ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇది చాలా తక్కువ టైంలో మనం అప్పటికప్పుడు ఇలా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసి ఇవ్వచ్చు. ఇది ఎక్కువ టైం ఏం పట్టదండి. అది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూసిద్దాం. దానికోసం ఒక కప్పు క్యారెట్ తురుముని తీసుకోండి. మీకు కావాలంటే క్వాంటిటీని డబుల్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ క్యారెట్ తురుముని మిక్సీ జార్లో వేసుకోండి. దీంట్లోకి ఒక 10 వరకు బాదం వేసుకోండి. ఒక 10-12 కాజు వేసుకోండి. కాజు నానబెట్టేసేయాలండి. బాదంది పొట్టు తీసేసేయండి. ఇప్పుడు దీంట్లోకి 1 గ్లాస్ మిల్క్ వేయండి. మీరు బాదం కాజు అనేది నైట్ నానబెట్టుకున్నా పర్లేదండి, లేదంటే కొంచెం వేడి నీళ్ళలో వేసేసి పొట్టు తీసేయచ్చు బాదంది. ఇప్పుడు ఇలాచి పొడి మిక్సీ పట్టిన తర్వాత ఇలా ఇలాచి పొడి వేసుకోండి. దీంట్లోకి ఒక సగం కప్పు వరకు బెల్లం వేసుకోండి. మీకు బెల్లం నచ్చకపోతే ఈ ప్లేస్లో చక్కెరనైనా యాడ్ చేసుకోవచ్చండి. ఇలా బెల్లం వేసిన తర్వాత ఇంకొక 1.5 గ్లాస్ వరకు మిల్క్ వేయండి. మళ్ళీ మిక్సీ పట్టేసి చూడండి, ఎంతో సింపుల్గా మనము ఇలా మిల్క్ షేక్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. క్యారెట్ మిల్క్ షేక్ అనేది చాలా ఈజీగా అయిపోయింది కదా. అండ్ ఇది మనము చల్లగా ఫ్రిడ్జ్లో పెట్టైనా సర్వ్ చేసుకోండి, లేదంటే అప్పటికప్పుడు ఇలా అయినా ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం దీంట్లోకి యూజ్ చేసే పాలు కాచి చల్లార్చిన పాలండి. అలా అయితే చాలా ఫాస్ట్గా అయిపోతుంది. పాలు వేడిగా ఉంటే మనం చల్లగైన తర్వాత ఈ డ్రింక్ని సర్వ్ చేసుకోవాల్సి ఉంటుంది. కాచి చల్లార్చిన పాలు అయితే అప్పటికప్పుడు సర్వ్ చేసుకోవచ్చు. చూసారు కదా ఎంత ఈజీగా ఉందో, ఎవరైనా చేయొచ్చండి. చిన్నపిల్లలు కూడా ప్రిపేర్ చేసుకోవచ్చు, అంత ఈజీగా ఉంది అండ్ tasty, హెల్త్ కూడా చాలా మంచిది. కాబట్టి ఇలా ప్రిపేర్ చేసి పిల్లలకి ఇవ్వండి. ఎంతో టేస్టీగా ఉండే క్యారెట్ మిల్క్ షేక్ రెడీ అయిపోయిందండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.